మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను ఎలా ఉండాలి అంటే. హైదరాబాద్లో మా ఇల్లు ఉంది. మా ఇల్లు నుంచి మా యూనివర్సిటీకి పోవడానికి ఎన్నో దారులు ఉంటాయి కదా. ఒక దారిలో ఏమిటంటే అక్కడంతా ఈ జంతువులను చంపేది ఉంది. అక్కడంతా మేకలను చంపి మాంసాన్ని అమ్ముతూ ఉంటారు.
హ్మ్.
ఆ రోడ్డు ఒకటి ఉంది, మిగతా రోడ్లు కూడా ఉన్నాయి. ఆ రోడ్డు దగ్గర రోడ్డు, కానీ అది క్రాస్ చేయాలంటే నాకు చాలా కష్టంగా ఉండేది. ఆ వైబ్రేషన్ వైబ్రేషన్స్ అంతా. కొద్ది రోజులు దాన్ని అవాయిడ్ చేశాను, వేరే రోడ్ల నుంచి వెళ్ళాను. తర్వాత నాకు అనిపించింది, ఆ జంతువులను చంపబడుతున్నాయి, వాటి ఎఫెక్ట్ నా మీద పడుతున్నామని నేను బాధపడ్డాను. కానీ నేను అటు నుంచి వెళ్తే నా వల్ల అవి వాటి శాంతిని పొందుతాయని అనుకో అందుకని అటు నుంచి పోవడం మొదలుపెట్టాను.
Wow!
వారు చచ్చిపోయే ముందు అయినా నా వల్ల కొంత శాంతిని పొందుతాయి అవి, అందుకని అటు నుంచి వెళ్ళడం మొదలుపెట్టాను.
Correct sir.
అంటే నేను వాళ్ళ గురించి ఆలోచించాను, నా గురించి ఆలోచించలేదు. అంతకుముందు నా గురించి ఆలోచించాను, ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి అటు నుంచి వెళ్ళడం మొదలుపెట్టాను. అవి ఎలా చచ్చిపోతున్నాయి, కానీ చచ్చిపోయేటప్పుడు కొంత శాంతితో నా నా ఎనర్జీతో అవి చచ్చిపోతాయి.
అద్భుతం సార్.
పక్క వాళ్ళ గురించి ఆలోచించడమే పిరమిడ్ మాస్టర్ యొక్క పని. అంటే ఫస్ట్ నేను అది ఇష్టం లేక నేను వేరే రోజు వెళ్ళాను, తర్వాత ఆలోచించి అటు నుంచి వెళ్ళాను. ఎందుకంటే నా శక్తి వాటికి అందుగాక అని చెప్పేసి.
చాలా అద్భుతం సార్.
రెండు క్షణాలు ఉంటుంది అటు నుంచి వెళ్ళేటప్పటికి, కానీ రెండు క్షణాలైనా నా ఎనర్జీ వాళ్ళకి తగ్గుతుంది కదా.
Really sir.
ఆ చల్లగాలి వీస్తుంది కదా, వేడి గాలి ఉంది, కాస్త చల్లగాలి తగిలితే ఎంత బాగుంటుంది వాటికి, అవునా కదా?
Correct sir.
ఈ లే లడాఖ్లో ఇంత చల్లగాలిలో మనకు కాస్త ఎండ తగిలితే ఎంత బాగుంటుంది మనకి.
అవును సార్.
ఎండ ఎప్పుడు వస్తుందా అని చూస్తాం కదా, మళ్ళీ మేఘం అయితే మళ్ళీ చల్లగా అయిపోతుంది కదా. అవి చచ్చిపోతున్నాయి, కాస్త నా యొక్క శక్తి వాటికి అందుతుంది కదా. అది సంగతి. అది పిరమిడ్ మాస్టర్ అంటే.
వండర్ఫుల్.